Hi guys, welcome to the Bigg Boss reality show season 7. హౌస్లో వినాయక చవితి ఎంతో సంబరాలు అంటేలా జరుగుతూ ఉన్నాయి. హౌస్ లోపలికి ఇప్పటికే బిగ్ బాస్ అయితే వినాయకుడిని పంపించకపోయినా వినాయకుడిని మీరే తయారు చేసుకోవాలి అంటూ పసుపునైతే పంపించడం జరిగింది. ఇలా కంటెస్టెంట్స్ అందరూ ఒకవైపు వంటలు చేస్తూ ఉండగా సందీప్ దామిని పులిహోర చేయడానికి వంటలు సిద్ధం చేస్తూ ఉండగా మరొక వైపు పల్లవి ప్రశాంత్, ఇంకొక వైపు తేజు వీరిద్దరూ వినాయకుడిని చేస్తూ ఉంటారు. పల్లవి ప్రశాంత్ వినాయకుడిని చేస్తూ ఉండగా ఎప్పుడైనా చేసావా అంటూ అడగ్గా ఇవన్నీ నాకు కొత్త ఏమీ కాదు, నీకు కొత్త ఏమో అంటూ పల్లవి ప్రశాంత్ కూడా అంతే సమాధానం చెప్తాడు. మరొక వైపు ప్రశాంత్ రతికల కోసం కాస్త సందడి చేస్తూ కనిపిస్తారు హౌస్లో. ఇలా ట్రెడిషనల్ వేర్లో అయితే అందరూ కూడా పట్టు వస్త్రాలను ధరించి వినాయక చవితి పూజని ఎంతో సంబరాలు అంటేలా జరుపుకుంటూ కనిపిస్తున్నారు. హౌస్ మేట్స్ అందరూ ఏదో ఒక పని చేస్తూ కనిపించినప్పటికీ రతిక మాత్రం ఏ పని చేయకుండా అటు ఇటు తిరుగుతూ ఉంది. అది చూసిన హౌస్ మేట్ కాస్త ఫైర్ అయినప్పటికీ అసలు వినాయక చవితి రోజు ఇటువంటివన్నీ వద్దు అనుకొని కాస్త కామాయితో కనిపించేశారు.